నేను LIVE కట్ అయిపోయిందా?
అవునా?
ఆ, లేదు లేదు, ఉంది, ఉంది.
ఓకేనా? ఇది కలర్ చూడండి. ఓకే, జస్ట్ రెండు వేల ఆరు వందలు. మూడు దెబ్బల మూడు దెబ్బలు అంటారు చూసా ఒకటే పిట్టకు. ఇదో దీంట్లో LIVE పెట్టింది దాని వల్ల ఎలా ఏమవుతుందంటే, నేను ఇక్కడ LIVE చూసుకుంటా కదా, అంటే ఎలా వస్తుంది క్లారిటీ అని అది అక్కడ తెలుస్తుంది. ఓకే, అండ్ నన్ను నేను చూసుకున్నట్టు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇన్స్టాలో LIVE వెళ్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇంకోటి ఏదో మర్చిపోయి వచ్చా. రెండు విషయాలు రెండు విషయాలు పాయింట్ ఆఫ్ ప్రస్తుతానికి ఆ రెండు విషయాలే పాయింట్ ఆఫ్. ఓకే, ఇదండి. ఇది కూడా భలే ఉంది కలర్, సూపర్ ఉంది సెట్ కలర్ కదా. కలర్ అయితే సూపర్ ఉంది. బార్డర్ జస్ట్ రెండు వేల ఆరు వందలు. అసలు ఏంటి ఈసారి దీని కథే వేరుగా వచ్చింది ఆ ఐటమ్, దీని కథే వేరుగా వచ్చింది.
దాంట్లో మన స్టాండర్డ్ అవ్వాలని చేయించాడు.
అదే
అంటే అంటే ఆ ఇంగ్రీడియంట్స్ అంటారు చూసావా, అంటే ఆ మెటీరియల్తో ఆ క్వాలిటీలతో మనం స్టాండర్డ్ అవ్వాలని ఫిక్స్ అయిపోయి ఈ స్టాండర్డ్ను స్టాండర్డ్గా మెయింటైన్ చేయాలనే ఒక ఇదితోనే ఫిక్స్ చేశారనమాట. అందుకని అంత బాగొచ్చింది.
ఓకేనా? ఇదండి
ఇది కూడా మనకు ఒక బ్రాండింగ్ అండి, మన సొంత ఓన్ బ్రాండింగ్ ఇది. మన కాంచీవరం ఎలాగో ఈ ధర్మవరంలో ఈ పట్టు sarees కూడా మనకు ఒక బ్రాండింగ్ అనమాట.
బ్రాండింగ్.
అందుకని మీకు యాక్చువల్గా మూడు వేల ఐదు వందల రూపాయలు అమ్ముతున్న sarees మనం ఇంత రీజనబుల్గా మీకు ఇవ్వడానికి కారణం ఏంటంటే మన ఓన్ బ్రాండింగ్ అవ్వడం వల్ల. అంటే నేనంటే మేం కాదు కానీ వాళ్ళ అన్నయ్య వాళ్ళు చేయిస్తారనమాట అవి. దానివల్ల ఇంకా వాళ్ళ అన్నయ్య చేయించినా మనం చేయించినా ఒకటే అండి, ఒకటే ప్రైస్ ఉంటుంది, ఒకే క్వాలిటీ ఉంటుంది. ఎప్పటికీ మూడు నాలుగు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకు అవైలబిలిటీ అండి sarees. మనం మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర లభ్యం, ఇదే ప్రైస్లో దొరుకుతాయి మీకు.
ఏనుగుల అంబారీ saree మన అకౌంట్లో వేసేస్తున్నా. ఏనుగుల అంబారీ saree నా అకౌంట్లో వేసేసుకుంటున్నా. మోహా పట్టు ఇచ్చే, మోహా పట్టు, మోహా పట్టు. జనం ఎంతమంది ఉన్నారు? రంజాన్కి వెళ్ళలేదు ఎవరు?
తాంచాయ్, ఈ తాంచాయ్ చూడండి ఎవరికి కావాలన్నా
ఒకటే ఉంది అది. ఎందుకు
చూపించేయి. ఎవరిని తీసుకుంటే తీసుకుంటారు రంజాన్కు.
ఇప్పటికిప్పుడు వెళ్ళి వాళ్ళు కడతారు రంజాన్కు.
Ramjan రోజు ఇంట్లో వాళ్ళు పైసలు ఇస్తూ ఉంటారు, గిఫ్ట్గా తీసిస్తూ ఉంటారు. గిఫ్ట్గా తీసేయంటే ఇప్పుడే తీస్తే ఇప్పుడే కట్టమని కాదు అర్థం.
నా కళ్ళ చూడు.
ఇందాకే అడిగారు రాసేటప్పుడు పంతులమ్మ ఎప్పుడయ్యారని. ఇప్పుడు నిజంగా నిజమైన పంతులమ్మ అవుతుంది చూడండి.
ఆహా, రాసినప్పుడు అడిగారా? నేను ఇంకా ఎందుకు అడిగారబ్బా అనుకున్నా.
కాస్ట్ అక్క ఇందాక అవి రెండు వేల ఆరు వందలు అమ్మ. Dharmavaram pattu sarees రెండు వేల ఆరు వందలు ఇందాక చూపించినట్టు. ఓకేనా? ఇప్పుడు ఇంకా అయిపోయింది ఆ చాప్టరు, పక్కన పెట్టేసాం.